జొన్నల్లో క్యాలరీలు తక్కువ, పోషకాలు ఎక్కువ. ఇవి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. బరువును తగ్గించి చక్కెర స్థాయిలను పెరగనివ్వకుండా ఉంచడంలో ఎంతగానో హెల్ప్ చేస్తుంది. ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి వేగిన తర్వాత ఇందులోకి ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత ఇందులోకి పది గంటలు నానబెట్టుకొని మెత్తగా ఉడికించుకున్న జొన్నలు వేసి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచాలి. చివరిగా ఇందులోకి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా, ఒక చెక్క నిమ్మరసం వేసి కలుపుకున్నామంటే ఎంతో రుచిగా సింపుల్గా చేసుకునే jonnala upma రెడీ. తినేటప్పుడు వేయించినటువంటి పల్లీలను ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. డీటెయిల్ రెసిపీ కావాలంటే టైటిల్ కింద వీడియో లింక్ ఉంది, ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.